ప్రభువునందు ప్రియులైన వారికి నా కృతజ్ఞతలు. నేటి దినవాక్యము మత్తయి సువార్త ఆరవ అధ్యాయము మొదటి నుంచి నాలుగు వచనాలు. మనుషులకు కనబడవలనని వారి ఎదుట మీ నీతి కార్యము చేయకుండా జాగ్రత్త పడుడి, లేని ఎడల పరలోకమందున్న మీ తండ్రి యొద్ద మీరు ఫలము పొందరు. కావున నీవు ధర్మం చేయనప్పుడు మనుషుల వలన ఘనత నొందవలనని వేషధారులు సమాజ మందిరములలోనూ వీధులలోనూ చేయులాగన నీ ముందర బూర ఊదింపవద్దు. వారు తమ ఫలము పొంది ఉన్నారని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. నీవైతే ధర్మము చేయనప్పుడు నీ ధర్మము రహస్యముగా నుండు నిమిత్తము నీ కుడి చేయి చేయనది నీ ఎడమ చేయికి తెలియకుండా వలెను. అట్లయితే రహస్యమందు చూచు నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇచ్చును. ప్రభువు వారు కొండమీది ప్రసంగంలో భాగంగా తన ఎదుటనున్న జనసమూహంను ఉద్దేశించి మాట్లాడుతున్న మాటలివి. దేవునికి సమీపంగా మానవుడు జీవించాలంటే తన యొక్క ఒక భక్తి జీవితం దేవుని ఎదుట ఎలా ఉండాలో తెలియజేస్తా ఉన్నాడు. మనం జాగ్రత్తగా గమనించినప్పుడు, ఇక్కడ జాగ్రత్తగా చూసినట్లయితే, ఏమైతే దేవుని ఎదుట మనం చేస్తూ ఉన్నామో వాటన్నిటి విషయమై జాగ్రత్త పడమంటా ఉన్నాడు. ఎందుకు అంటే ప్రజల్లో దేవుని సమీపించాలని చేయాలనుకుంటున్న కార్యాల్లో మనుషులు మరొక ఉద్దేశాన్ని సైతం కలిగి ఉంటారంట. ఏమిటంటే మనుషులు వారిని పొగడాలని, మనుషుల ఎదుట వాళ్ళ కార్యాలు చూయించాలని. అలాంటి వారు ఉన్నారట. వారిలా మీరు ఉండొద్దు అని ప్రభువారు చెబుతూ ఉన్నారు. వారు ఏదైతే మనుషుల వలన పొగడ్త రావాలనుకుంటున్నారో ఆ పొగడ్త వారికి వచ్చి ఉన్నది కనుక, ఆ సమయంలో వారు ఆ పొగడ్తను పొందుకొని ఉన్నారు కనుక వారికి దేవుని యొద్ద నుండి లాభమేమీ లేదు. కానీ ప్రత్యేకంగా ఒక వ్యక్తిని ట్రిగర్ చేసినట్టు, ఒక వ్యక్తికి చెప్పినట్టుగా నీవు అని ప్రభువారు సంబోధిస్తున్నారు. కావున నీవు ధర్మం చేయనప్పుడు మనుషుల వలన ఘనత నొందవలెనని వేషధారులు సమాజ మందిరంలో వీధులలో చేయులాగున నీ ముందర బూర ఊదింపవద్దు అంటా ఉన్నాడు. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించినట్లయితే ప్రత్యేకంగా ఆనాడు మందిరంలో కానుకల పెట్టే ఒక ఆకారము బూర ఆకారంలో ఉండి దొంగలు దొంగిలించకుండా ఉండేదట. అయితే ఆనాడు ఈ నోట్ల విధానం లేదు, ఏదైనా కానుకల రూపంలో ఉండేవట. అలాగన వారు సమర్పించినప్పుడు అవి గలగల గలగల కిందికి ఇలా శబ్దంతో వెళ్ళిపోతూ ఉన్నప్పుడు అవి ఇతరుల దృష్టిని కొంత ఇబ్బంది పెట్టేవిగా, అంటే నా ముందున్న వారు అధికంగా ఇస్తున్నారు, నేను ఇవ్వలేకపోతున్నాను అన్నటువంటి ఒక కోణంలో వారు ఆలోచించి దూరమై ఉండేవారుగా ఉంటారేమో, లేదంటే వారి స్థితిని వారు గుర్తు చేసుకొని దుఃఖపడేవారు ఉంటారేమో.
అయితే ప్రభువు వారు అందరూ అంతటా రక్షింపబడాలని, అందరూ దేవుని సమీపించాలనేది ఆయన ఉద్దేశం కనుక మన ఎదుట ఉన్నవారు ఏ స్థితిలో ఉన్నవారో మనము అన్నిసార్లు వెరిగి ఉండం గనక ఎదుటివారిని బాధ పెట్టే విధంగా మన ప్రవర్తన ఉండొద్దు అనేది ప్రభువారి ఉద్దేశము. జాగ్రత్తగా మనం గమనించినట్లయితే ఆయన ఓ మాట అంటారు, యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము పదో వచనంలో. ఆ మాటని మనం ఒకసారి చూద్దాము. ఆ మాటని గనక మనం గమనించినట్లయితే ఇలా రాయబడి ఉంది: ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియాఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవాను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరేంద్రియములను పరీక్షించువాడను అంటా ఉన్నాడు. ప్రతిఫలం ఇవ్వడానికి దేవుడు చూస్తూ ఉన్నాడంట. అయితే ఆ ప్రతిఫలం రావాలంటే ప్రవర్తన అనేది ప్రాముఖ్యమైన పాత్ర పోషిస్తుందట. అది జాగ్రత్తగా చూసుకోమంటా ఉన్నాడు. మనం జాగ్రత్తగా గమనించినట్లయితే దేవుడు మన జీవితంలో ఫలాన్ని చూడాలనేది ఆయన ఉద్దేశం. దేవుడు మనల్ని ఫలభరితంగా ఉండడానికి సృష్టించాడు. సృష్టి క్రమంలో సైతము మానవుని సృష్టించినప్పుడు ఆయన మాట్లాడిన మాట, మీరు ఫలించి అభివృద్ధి పొందుడి. అది తండ్రి ప్రేమ కుమారుని పట్ల. ఆ కార్యము మన జీవితంలో జరగాలంటే దా తండ్రి ఎదుట మన ప్రవర్తన అనేది చాలా జాగ్రత్తగా ఉండాలనేది దేవుని ఉద్దేశం. మనం జాగ్రత్తగా గమనించినప్పుడు మరికొన్ని విషయాల్ని మనం గమనిస్తే ఈ విధానాన్ని బట్టి, ఈ ప్రక్రియను బట్టి మనం గమనించినప్పుడు మనకు లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో ఓ మాట చెప్పబడింది. ఆ ధర్మం విషయమై ఏమని రాయబడింది అంటే మనము ఒకసారి చూద్దాము. లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం ఏమంటా ఉన్నారు ప్రభువారు? నీకు ప్రత్యుపకారము చేయుటకు వారికేమీ లేదు గనక నీవు ధన్యుడవు, నీతిమంతుల పునరుత్థానమందు నీవు ప్రత్యుపకారం పొందు పొందుదు అని చెప్పాడు. ఇక్కడ జా ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తున్నప్పుడు ఈ సందర్భము నీతి కార్యము, ధర్మము చేస్తున్నటువంటి విధానము ఏదైతే తను కార్యం చేస్తా ఉన్నాడో అప్పుడు నాకు ఇవ్వగలిగిన వారికి నేను ఇవ్వడం గొప్ప విషయం కాదు, కానీ ఏమీ ఇవ్వలేని వారికి ఇచ్చినప్పుడు వారు ఏమీ ఇవ్వలేరు గనక వారు హృదయపూర్వకంగా దేవుణ్ణి మహిమపరుస్తారు, దేవుణ్ణి ఘనపరుస్తారు, పెట్టిన వారిని దీవిస్తారు. ఏమీ ఇవ్వలేని వాడికి సహాయం చేసినందుకు దేవుడు ఇవ్వబోయే ఆ విధానం ఎలా ఉంది అంటే ఆయన అంటాడు, నీతిమంతుల పునరుత్థానమందు నీవు ప్రత్యుపకారం పొందుదువు. ఈ నీతిమంతుల పునరుత్థానము ఎక్కడికి మనల్ని నడిపిస్తుంది అంటే దేవుని రాజ్యంలోనికి. ఈ కార్యం చేయడం వలన దేవుని రాజ్యము మనకు ప్రాప్తిస్తుంది. ఆ పరలోకపు రాజ్యము, ఆ మహామహిమ కలిగిన దేవుని స్థలము. మరి వా అవి మనం పొందుకోవాలంటే మనకు ఉండాల్సినటువంటి కొన్ని విధి విధానాలను ప్రభువారు చెప్తా ఉన్నారు. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో సైతము ఓ మాట రాయబడి ఉంది. మనం చూద్దాం ఆ మాటని. రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో రాయబడినటువంటి మాట ఇలా అంటా ఉన్నారు. ధర్మము లేదా కార్యం చేయనప్పుడు, దేవుని పని చేయనప్పుడు ఎలా ఉండాలో చెప్తా ఉన్నారు. చెబుతూ బోధించువాడైతే బోధించుటలోను, హెచ్చరించువాడైతే హెచ్చరించుటలోను పని కలిగి ఉందుము. పంచిపెట్టువాడు శుద్ధ మనసుతోను, పై విచారణ చేయువాడు జాగ్రత్తతోను, కరుణించువాడు సంతోషంతోను పని జరిగింపవలెను. ఇక్కడ శుద్ధ మనస్సు, సంతోషంతో ఇచ్చుట, జాగ్రత్తగా చూసుకునుట, ఇవి ప్రాముఖ్యమైన పాత్ర పోషిస్తున్నటువంటి విషయాలు. దేవుడు మనకు ఒక తలంతు ఇచ్చాడంటే ఆ తలంతును బహు జాగ్రత్తగా దేవుని కొరకు వినియోగించాలని ప్రభువు కోరుతా ఉన్నాడు. జాగ్రత్తగా వినియోగించడం అంటే మనం ఇంతకుముందుకు చదువుకున్నట్టుగా మనుషులు చూడాలని, మనుషులు పొగడాలని కాక రహస్యమందు చూస్తున్న దేవుడు, హృదయాన్ని పరిశోధ పరిశోధించే దేవుడు, మనకు ప్రతిఫలం అనుగ్రహించే దేవుడు చూడాలని మనం చేయాలని ఆయన రాయించి పెట్టాడు. ఆ రీతిగా మనల్ని మనం సిద్ధపరచుకోవాలని, ఆ రీతిగా మనం ముందుకు సాగి దేవుడు అనుగ్రహించు ప్రతిఫలాన్ని పొందాలని దేవుని ఉద్దేశం. ఏ ఒక్కరిని ఆయన స్థితి లేని వారిగా, గతి లేని వారిగా వదిలేవాడు కాదు. అందరూ అంతటా సంతోషంతో, సమాధానంతో ఉండాలనేది ఆయన ప్రణాళిక. అందులో భాగంగా మనం మరొక విషయాన్ని గమనిస్తే మనకు కొలసి పత్రికలో మూడవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాల్లో మనం గమనించినప్పుడు, ప్రభువు వలన స్వాస్థ్యము ప్రతిఫలముగా పొందుదుమని ఎరుగుదుము గనక మీరేమి చేసినను అది మనుషుల నిమిత్తము కాక ప్రభువు నిమిత్తమని మనస్ఫూర్తిగా చేయుడి.
మీరు ప్రభువైన క్రీస్తునకు దాసులై ఉన్నారు. మనం జాగ్రత్తగా గమనిస్తే మనము పొందబోయే స్వాస్థ్యం మీద మనకు ఒక గురి ఉండాలి, ఒక నమ్మకం ఉండాలి. మనం ఏమి పొందబోతా ఉన్నామో దాని మీద మనకు ఒక స్పష్టత ఉండాలి. అది మనం పొందబోతా ఉన్నాం గనక మనం చేయాల్సింది మనుషులకు అని కాక దేవుని ఎదుట ఉన్నామని, ప్రభువు మనకు అది అనుగ్రహిస్తాడని పూర్తి నమ్మకంతో విశ్వాసంతో చేసి దేవుడు అనుగ్రహించు ఆ మేలును పొందాలని భక్తుడు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని ఎదుట నీవు చేస్తున్న కార్యము ఏమై ఉన్నదో వాక్యము నేను దరిచేరినప్పుడు, నీతో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఒకసారి పరిశీలన చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. అన్నీ చేసి ఆశీర్వాదం పొందకపోతే ప్రయోజనం ఏమి? చేస్తున్న పనిని దేవునికి సమీపంగా ఉండులాగున, దేవుని వలన మేలు పొందులాగున చేసి మనము అనేకులకు దీవెనకరంగా ఉందాము. కనుక చేయడం తప్పు కాదు, ప్రభువు పనిలో పాలు పంచుకోవడం తప్పు కాదు. పాలు పంచుకోవడంలో ఉన్న ప్రాముఖ్యమైన ఉద్దేశాన్ని ప్రభువు వారు ట్రిగర్ చేసి చెప్తా ఉన్నారు. ఒక సదుద్దేశంతో దేవుని సన్నిధిలోనికి వచ్చి ఆయన మాత్రమే ప్రతిఫలం ఇచ్చేవాడని ఎరిగిన వారమై ఆయన చేత ఆశీర్వాదం పొందుకుందాము. దేవుడి మాటలు దీవించునుగాక. చేరువచ్చిన మీ అందరికీ నా కృతజ్ఞతలు. ప్రభువు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ మహారాజా యేసయ్య, మీకు వందనాలు. అయా, మేము ఒక్క చేయు కార్యములలో ప్రభువ, అయా తండ్రి ప్రభ, మా ఉద్దేశములు కాక నీ చిత్తం నెరవేర్చువారుగా ఉంటూ నీవు అనుగ్రహించు మేలును పొందుకున్నటకు మమ్మల్ని ప్రభువా నాయన సిద్ధపరిచి ముందుకు నడిపించి మహిమ పొందుమని యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్.